ఎన్నికల విధుల్లో ఉండే ప్రభుత్వ ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ ద్వారా ప్రశాంత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. ఇందులో భాగంగా దెందులూరు నియోజకవర్గానికి సంబంధించి పెదపాడు మండలం వట్లూరులోని సర్ సిఆర్ రెడ్డి మహిళా కళాశాలలో ఏర్పాటు చేసిన ఫెసిలిటేషన్ సెంటర్లో ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకున్నారు. ఆదివారం ఈ ప్రక్రియను పరిశీలించిన ఏలూరు జిల్లా జాయింట్ కలెక్టర్, దెందులూరు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి లావణ్యవేణి తన ఓటు హక్కును కూడా వినియోగించుకున్నారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ, ఎన్నికల విధులు నిర్వహిస్తున్న ప్రభుత్వ ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ సౌకర్యం ద్వారా స్వేచ్ఛాయుతంగా ప్రశాంత వాతావరణంలో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని చెప్పారు. శనివారం, ఆదివారం ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ వినియోగించుకున్నారని, శనివారం 3 కౌంటర్లలో 823 మంది, ఆదివారం 8 కౌంటర్లలో 522 మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని చెప్పారు. హెల్ప్ డెస్క్ ద్వారా ఓటు హక్కు వినియోగించుకునే ఉద్యోగులకు పూర్తి సమాచారం అందించడం జరిగిందని అన్నారు. పోస్టల్ బ్యాలెట్ ప్రక్రియ విజయవంతమైందని, అలాగే 95 మంది హోమ్ ఓటింగ్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని తెలిపారు. ఇదిలా ఉంటే మే 13వ తేదీన ఎన్నికల నిర్వహణకు సంబంధించి ప్రిసైడింగ్ అధికారులు, సహాయ ప్రిసైడింగ్ అధికారులకు శిక్షణా కార్యక్రమాన్ని నిర్వహించామని తెలిపారు.
Supervision officer sir.
জানি, জানি, জানি। ম্যাডামটা না?
దెందులూరు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి బోత్ అసెంబ్లీ, పార్లమెంటుకు సంబంధించి ఎంప్లాయీస్ ఎవరైతే ఎలక్షన్ డ్యూటీలో డ్రాఫ్ట్ చేసి ఉన్నారో వాళ్ళందరికీ కూడా పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న ఈరోజు కూడా ఈ ఫెసిలిటేషన్ సెంటర్ ద్వారా కూడా ఎంప్లాయీస్ అందరూ కూడా ఓట్ అనేది క్యాస్ట్ చేసుకుంటున్నారు. నిన్న 823 మంది ఓటు క్యాస్ట్ చేసుకోవడం జరిగింది. నిన్న 3 కౌంటర్స్ కూడా పెట్టాము. బట్ 3 కౌంటర్స్ పెట్టినా కానీ ఈవినింగ్ వరకు కూడా కాస్టింగ్ అనేది కంటిన్యూస్గా జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు నెంబర్ ఆఫ్ కౌంటర్స్ కూడా పెంచి 8 కౌంటర్స్ అనేది పెంచడం జరిగింది. దెందులూరు అసెంబ్లీ సెగ్మెంట్కి, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి 4 కౌంటర్లు, ఇతర డిస్ట్రిక్ట్ అంటే ఏలూరుకి సంబంధించి 2 కౌంటర్స్, అదర్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఒక కౌంటరు, అదర్ డిస్ట్రిక్ట్ సంబంధించి ఒక కౌంటరు, టోటల్గా 8 కౌంటర్స్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల ఎక్కడా కూడా ఎటువంటి ఎక్కువ మంది లైన్లో నిల్చొని ఇబ్బంది పడకుండా ఉండకూడదు ఎంప్లాయీస్ అని చెప్పేసి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా సీటింగ్ అరేంజ్మెంటు, షేడు, వాటరు అన్నీ కూడా ఏర్పాటు చేసి టోకెన్ సిస్టమ్ అనేది ఇవ్వడం జరిగింది. టోకెన్ సిస్టమ్ ద్వారా కూడా ప్రతి ఐదుగురిని లోపలికి అలో చేస్తున్నాము. ఈ ఐదుగురు కూడా మనకి ఇన్ఫర్మేషన్ అది టైం టు టైం వస్తుంది. సో ఇది కూడా మనకి ఆన్లైన్ యాప్ సిస్టమ్ ద్వారా పెట్టడం ద్వారా కూడా టైం టు టైం మానిటరింగ్, ఇమ్మీడియట్గా కూడా మనకి రిపోర్టింగ్ అనేది కూడా తీసుకోవడానికి చాలా మంచి అవకాశం. సో ఇవన్నీ కూడా దీనికి సంబంధించి అన్ని arrangements and commissioning of the EVM సబ్సిక్వెంట్గా plan చేసుకున్నాము. ఇవి కూడా కంప్లీట్ చేసుకొని పోల్ ప్రిపేర్డ్నెస్కి అందరినీ కూడా సిబ్బందిని అలర్ట్ చేసి రెడీగా కూడా మేము అందరికీ ట్రైనింగ్ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేసి ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరగాలి, ఎక్కడా కూడా వైలెన్స్ జరగకూడదనే ఉద్దేశంతో పోలీస్ ద్వారా కూడా లా అండ్ ఆర్డర్ కూడా మానిటర్ టైం టు టైం చేసుకోమని కూడా చెప్పడం కూడా జరిగింది.